ఏపీలో ఎన్నికల రాజకీయాల్లో కొత్త ట్విస్టులు చోటు చేసుకుంటున్నాయి. Vijayawada TDP ఎంపీ వైసీపీలోకి ఎంట్రీ ఖాయమైంది. వచ్చే ఎన్నికల్లో వైసీపీ నుంచి నాని పోటీ చేయడం దాదాపు ఖరారైంది. TDP ని వీడాలని నాని నిర్ణయించిన సమయం నుంచి వైసీపీ పావులు కదిపింది. ఇదే సమయంలో నాని కుమార్తె సైతం TDP కి గుడ్ బై చెప్పారు. ఇప్పుడు ఈ ఇద్దరికి Jagan ఇచ్చిన హామీలు, ఎన్నికల్లో పోటీతో Vijayawada రాజకీయం ఆసక్తికరంగా మారుతుంది. Kesineni Nani TDP లో కొనసాగటం కొంతకాలంగా సందేహంగానే కనిపించింది. అంచనా వేసినట్లుగానే ఆయన TDP వీడారు. స్వతంత్రంగా పోటీ చేస్తారని భావించినా ఇప్పుడు వైసీపీలో చేరాలని నిర్ణయించారు. నాని సీఎం Jagan సమక్షంలో వైసీపీలో చేరటం ఖాయమైంది. వైసీపీ ముఖ్య నేతలు ఇప్పటికే నానితో మంతనాలు చేశారు. వచ్చే ఎన్నికల్లో వైసీపీ నుంచి Vijayawada లోక్సభ సీటు ఆఫర్ చేశారు. దీంతో స్వతంత్రంగా పోటీ, అదే సమయంలో వైసీపీ అభ్యర్థిగా పోటీ చేయడంపైన మూడు ప్రముఖ సంస్థలతో సర్వే చేయించారు. అందులో స్వతంత్రంగా పోటీ చేయడం కంటే వైసీపీ నుంచి పోటీ చేయడం ద్వారా గెలుపు ఖాయమని అంచనాలు వచ్చాయి. దీంతో తన అనుచర గణంతో చర్చించిన తర్వాత వైసీపీ ఆహ్వానంపైన అభిప్రాయ సేకరణ చేశారు. మెజార్టీ ఆమోదం లభించడంతో వైసీపీలో చేరేందుకు నాని డిసైడ్ అయ్యారు. ఇక ఇదే సమయంలో నాని కుమార్తె శ్వేతకు ప్రాధాన్యత ఇవ్వాలని వైసీపీ భావిస్తుంది. అయితే ఈ ఎన్నికల్లోనే శ్వేతను మైలవరం నుంచి బరిలోకి దింపాలనేది Kesineni Nani ఆలోచనగా తెలుస్తుంది. కానీ సిట్టింగ్ ఎమ్మెల్యే వసంతకు తిరిగి సీటుపైన Jagan నిర్ణయం తీసుకున్నారు. దీంతో పెనుమలూరు నుంచి కేశినేని శ్వేతను వైసీపీ అభ్యర్థిగా బరిలోకి దింపాలని భావిస్తున్నట్లు విశ్వసనీయ సమాచారం. పార్థసారథి పార్టీ వీడాలని నిర్ణయించడంతో శ్వేతకు ఖరారయ్యే అవకాశం ఉందని చెబుతున్నారు. ఇదే సమయంలో Vijayawada పార్లమెంటు పరిధిలో Kesineni Nani అనుచరులను పార్టీలో చేర్చుకునేలా ఈ నెలాఖరులోగా Vijayawada లో మరో సభ ఏర్పాటు చేసే ఆలోచన చేస్తున్నారు. దీంతో Kesineni Nani వైసీపీలో చేరాక భవిష్యత్ రాజకీయంపైన ఆసక్తి కొనసాగుతుంది.